అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం the best కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. ఇవి వచ్చేసరిగా కొరియన్ క్రేప్స్ అండి. సూపర్ ఉంది ఫ్యాబ్రిక్, అసలు భలే లైట్ వెయిట్ ఉంది. అండ్ షైనింగ్ వచ్చేటప్పటికి మీకు గుడ్డ చిరిగేదాకా కూడా వన్నీ మాత్రం తగ్గదండి. ఇప్పుడు ఎలా అయితే మీకు షైనీగా ఉందో శారీ చిరిగే వరకు కూడా మీకు అదే షైనీగా ఉంటుంది అనమాట. అదిరిపోయిందండి కలెక్షన్ అయితే మాత్రం. సో ఇది వచ్చేటప్పటికి వైలెట్ మిక్స్ పర్పుల్ అండి. ఇందులో వైలెట్ కూడా ఉందండి. కాకపోతే ఇది మనం పర్పుల్ అని తెలిసి పంపిస్తే కాదండి ఇది వైలెట్ అంటారు. సో అలాంటి వాళ్ళ కోసం అని వైలెట్ మిక్స్ పర్పుల్ అని చెప్తున్నానండి. అదిరిపోయిందండి క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో మనకి పళ్ళులో చూసారా మీనాతో పికాక్స్ అయితే వచ్చాయి. శారీలో వచ్చేటప్పటికి మీకు ఇదిగోండి ఇలాగా సెల్ఫ్ జకాడ్ వచ్చింది అండ్ పికాక్స్ వచ్చాయి. అండ్ కింద కూడా పూర్వీపు నెమలలాగా వచ్చాయి అనమాట. చక్కగా ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ ఫినిషింగ్ అండి. అంటే ఫినిషింగ్ ఇలాగే వచ్చిందనమాట శారీస్కి. అండ్ ఆల్సో బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. సెల్ఫ్ డిజైన్తో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. 99.9% మిస్టేక్స్ అయితే లేవండి. 100% కూడా లేవులే. ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకైనా మంచిది ఉన్నాయని చెప్తే బెటర్, మరి లేవనుకోకుండా మళ్ళీ ఇబ్బంది పడకూడదు కాబట్టి. And Korean crepes the best price అండి. వితౌట్ డ్యామేజెస్లో నేను ఇస్తున్న price never before never after price అనమాట. సో ఇందులో ఉన్న colours collection one by one అయితే చూపిస్తాను. The best price అండి. యాక్చువల్గా 100% కూడా మిస్టేక్స్ లేవనే చెప్పొచ్చండి. బై మిస్టేక్ ఏడన్నా చిన్న మిస్ అయింది అనుకోండి, కొంతమంది అసలు చాలా ఇది చేస్తున్నారనమాట. అందుకని చెప్పేసి నేను క్లియర్గా ఏదో 1% ఉంటుందని చెప్తే అడ్జస్ట్ అవుతారు కదా, ఉన్నదనే ముందే చెప్పిందామె కాబట్టి ఏడన్నా ఉన్నా కూడా సర్దుకుంటాం అనేవాళ్ళు కొంతమంది కొంచెం అలా పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు కాబట్టి 99.9% లేదండి. 1% ఏడన్నా వస్తే కొంచెం సర్దుకోవాల్సిందేనండి, తప్పదు. అండ్ ప్రైస్ చెప్తున్నానండి, వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ ఫర్ 1399, 1399కి ఇంత మంచి కలెక్షన్ వితౌట్ డ్యామేజెస్లో the best collection అండి. సో మళ్ళీ ఇదిగోండి ఇలాగా మనకి సెల్ఫ్ జకాడ్ వచ్చింది, మధ్యలో మీనాతో ఇలా పేస్టల్ కలర్ వచ్చి పింక్ వచ్చింది, బ్లూ వచ్చింది, గ్రీన్ వచ్చింది. అలాగా పేస్టల్ కలర్తో వచ్చి అదేమంటారు మీనా వీవింగ్ అండి. సో ఇది కూడా మీనా వీవింగ్. కలర్ వచ్చేటికి orange colour. Blouse also availability ఉందండి. వేసేయమ్మా, ఇవాళ మా మమ్మీ హెల్ప్ చేస్తున్నారనమాట. ఇది అండ్ నెక్స్ట్ వన్ అండి, మోస్ట్ బ్యూటిఫుల్ బ్లాక్ అండి. అదిరిపోయింది బ్లాక్ కలర్. అసలు చీరలు అంత లైట్ వెయిట్ ఉన్నాయోనండి. ఇప్పుడు నిజం చెప్పాలి అంటే ఒక జార్జెట్ శారీ లైట్ వెయిట్లో ప్యూర్ జార్జెట్ శారీ కొనుక్కోవాలి అంటే కూడా మనకి మినిమం ఒక 1000 పెట్టాలండి. ఎందుకంటే ఒక బేలా జార్జెట్ తీసుకోండి మినిమం 1200 నుంచి 1500 పెట్టాలి బేలా కొనుక్కోవాలంటే ఫ్రెష్లో. సో చక్కగా మీకు మంచి క్వాలిటీ అండి. Minimum 3K range of sari very రీజనబుల్లో వస్తుంది. సో బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కూడా ఎబ్బట్టుగా ఉన్నటువంటి బ్లాక్ కాదు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. హ్యాండ్ పర్పస్కి బార్డర్ లేదు. సో హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఉందనుకున్నాము అలా కొన్ని వాటికి ఉంటే కొన్ని వాటికి లేవు ఉండవండి, అంతే. అవి మనం ఏం చేయలేం, శారీలో డిజైన్ అంతే వస్తుంది. ఇది చాలా యూనిక్గా ఉందండి. అక్కడక్కడ డిజైన్ వస్తూ చాలా బాగుందన్నమాట.
ఎస్పెషల్లీ ఈ కలర్ గురించి చెప్తున్నానండి, వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అనుకుని కొనుక్కోండి. మళ్ళీ మీరు వైలెట్ అన్న యాక్సెప్ట్ చేస్తారు, పర్పుల్ అన్న యాక్సెప్ట్ చేస్తారు, ఎందుకంటే మేము ఓపెన్గా చెప్తాం కాబట్టి. సో అదేవిధంగా ఇవాళ నేను చెప్పాను కదా the best కామెంట్కి గివ్ అవే ఇస్తానని. ఆల్రెడీ ఒక కస్టమర్కి మన చాట్లో చూడండి వీడియో కింద ఒక విన్నర్కి ఆల్రెడీ శారీ చెప్పానమాట. సో మీరు కూడా అలా మంచి శారీ తీసుకోవాలి అంటే the best comment అనేది చేయండి, లైక్ కొట్టి లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. టోటల్ శారీస్ కూడా గెస్ట్ చేసి పెట్టేయండి. నాకు ఏ మెసేజ్ అయితే బాగుంది అనిపించిందో ఆ మెసేజ్కి గివ్ అవే ఇస్తాను. సో ఇది వచ్చరికి బ్లౌజ్, హ్యాండ్ పర్పస్కి బార్డర్, బ్లౌజ్లో సెల్ఫ్ బుట్ట అయితే ఇచ్చారు. కొన్ని వాటికే వస్తాను చూడండి, ఎంత ఎక్స్క్లూజివ్ ఉండండి, బర్డ్స్తో సూపర్ ఉంది శారీ, చాలా బాగుందండి. ప్రజెంట్ వీవింగ్ మిస్టేక్ శారీస్ అనేవి చాలా టైట్ అవుతుందండి మార్కెట్, ఎందుకంటే షోరూమ్స్లో కూడా మనకి వీవింగ్ మిస్టేక్ శారీసే వస్తున్నాయి కదా. సో మనలా చిన్న చిన్నగా అమ్ముకునే వాళ్ళకి చాలా కష్టమవుతుంది అనమాట. సో అదొకటే ప్రాబ్లం అండి. సో ఇది వచ్చరికి అన్ఫినిష్డ్ అనమాట. రెడ్ కలర్ ఎంత గ్రాండ్ ఉంది చూడండి, ఫ్లవర్స్ అయితే మాత్రం ఎక్స్క్లూజివ్ ఉండే మంచి రెడ్ అండి, మిర్చి రెడ్, అన్ఫినిష్డ్ శారీ 1399 అండి, 1399. వన్ అండ్ ఓన్లీ పీస్ అండి. బ్లాక్ అసలు ఎక్స్క్లూజివ్ పీస్ అండి, ఫుల్ ఆఫ్ జంగిల్ థీమ్. అలా ఉంచేయం, అలా ఉంచే, ఫుల్ ఆఫ్ జంగిల్ థీమ్ అండి. అద్దరిపోయింది శారీ మాత్రం, ఎవరు తీసుకుంటారు కానీ never before never after. So zari వచ్చేటికి ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ జరీ, సాఫ్ట్ జరీ అండి, ఓకేనా? సాఫ్ట్ జరీ. కొంతమంది థ్రెడ్ జరీయా ప్యూర్ కాదంటారు, ఇంత మంచి శారీ ప్యూర్ కాక ఇంకేంటండి. కొరియన్ క్రేప్స్లో ఇంత మంచి క్రేప్లో ఈ వివింగ్ కాక ఇంకేం వస్తుంది. ఏంటంటే అండి కొంతమంది ఎట్లా ఉంది అంటే ఏరు దాటక తప్ప కొన్ని కొన్ని వీవింగ్ చూడండి ఒకసారి, ఇది బ్యాక్ సైడ్ మొత్తం వీవింగే. సో మొత్తం ఈ బ్లాక్ శారీ వీవింగ్, ఇన్ కేస్ లెహంగాకి లాంగ్ ఫ్రాక్కి మస్ట్ అండ్ షుడ్గా యూజ్ అవుతుంది. ఏం చెప్పాలి మీకు, ఇవి అమ్మేటప్పుడు దీన్ని హైప్ చేసి, అది అమ్మేటప్పుడు అది హైప్ చేసి, అది కరెక్ట్ కాదండి. జరీలు మామూలు ఇప్పుడు సపోజ్ ఇది ఉంది, పష్మీనా శారీస్ ఉన్నాయండి, ఇదేంటి సాఫ్ట్ సిల్క్ థ్రెడ్ జరీని, ఇదే జరీ ఏదైనా చీర మీద వచ్చింది అనుకోండి అది ప్యూర్ కాదంటారు. మరి ఈ చీర మీద వచ్చింది ఏంటి, ఇది కూడా అదే జరీ కదా. ఓపెన్గా చెప్పాలంటే మీరు 8000 పెట్టి చీర కొనండి, ఇదే జరీ వస్తుంది. నా దగ్గర 2700 పెట్టి చీర కొనండి, ఇదే జరీ వస్తుంది, ఇదే క్లాత్ వస్తుంది. సో అది ఓకే. ఈ సాఫ్ట్ జరీ కనుక ఈ చీరల మీద ఏ క్రేపుల మీద ఉన్నాయనుకోండి, నాకు ఒక కస్టమర్తో ఆర్గ్యుమెంట్ అయింది, అప్పటి నుంచి నేను చాలా భయంతోనే చెప్తున్నా, వీడియో ప్రతి వీడియో భయంతోనే చెప్తున్నానండి. ఇదే వీవింగ్ ఈ క్రేపుల మీద అలా వచ్చింది అనుకోండి, ఏమంటారు, అది ప్యూర్ కాదంటారు. అసలు అలా కరెక్టే కాదండి, అది కరెక్ట్ కాదు. దీనికి ఏంటండి, ఇది ప్యూర్ జరీ, సాఫ్ట్ జరీ అయితే ఏమైంది, ఎంత బాగుంది అసలు జరీ. సో మీరు 7000 పెట్టుకున్నా ఇదే చీర అండి, నాకంటే ఎక్కువ ప్రైస్లో కొన్నా ఇదే చీర. నా ప్రైస్ నాది, నేను రీజనబుల్గానే అమ్ముకుంటాను, రీజనబుల్గానే ఇస్తాను. సో రెడ్ కలర్ అండి, బ్యూటిఫుల్ రెడ్. ఇది కూడా అన్ఫినిష్డ్ అండి, బట్ శారీ అయితే చాలా బాగుంది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు థీమ్ అండి. శారీ అంతా సెల్ఫ్ సెల్ఫ్ బాక్సులు వచ్చి మధ్య మధ్యలో పూర్ణ కలశాలు, పెళ్లి వాయిద్యాలు, మంగళ వాయిద్యాలు లాగా ఇచ్చారనమాట. బాగుందండి. పెళ్లి ఇదనమాట, మ్యారేజ్ థీమ్ శారీ అనమాట ఇది వచ్చరికి.
అండ్ వన్ మోర్ పీస్ అండి, బ్యూటిఫుల్ ఆరెంజ్ అండి, అదిరిపోయిందండి బాబు పీస్ అయితే మాత్రం ఎక్స్క్లూజివ్. బుటాతో, సెల్ఫ్ బుటాతో బ్లౌజు సూపర్ ఉంది పీస్, ఎక్స్క్లూజివ్ పీస్ అండి. మంచి ఆరెంజ్, ఇన్ కేస్ మంచి పర్పుల్ బ్లౌజ్తోనో వైలెట్తోనో పేరప్ చేయండి, సూపర్ ఉంటుంది చీర. సో ఇది ఒక కలర్ అండి. ఈ కలర్ గురించి నేను చెప్తానండి, దయచేసి వీడియోలో ఏ కలర్ ఉందో అదే కలర్ వస్తుందండి. ఒక అర పించ్ ఆఫ్ the change వస్తే రావచ్చు. అట్లా అని చాక్లెట్ కలర్ కాదు, మెరూన్ కలర్ కాదు, స్నఫ్ కలర్ కాదండి, టోటల్లీ డిఫరెంట్ అనమాట. కలర్ అయితే మాత్రం చాలా యూనిక్గా ఉందండి. ప్రజెంట్ వచ్చే మోడల్ అనమాట. ఈ కలర్ అనేది ప్రజెంట్ వస్తుందండి, మోడల్ ప్రజెంట్ వస్తున్నటువంటి కొత్త కలర్, చాలా యూనిక్గా ఉందండి. అండ్ వన్ మోర్ పీస్ అండి. మొత్తం శారీ అంతా కూడా మీకు బటర్ఫ్లైస్తో అయితే వచ్చేసింది. శారీ చూడండి ఎంత బాగుందో, అన్ఫినిష్డ్ అండి, బటర్ఫ్లైస్తో వచ్చింది. శారీ మాత్రం చాలా బాగుంది. దీని ప్రైస్ ఆల్సో 1399, ఫ్రీ షిప్పింగ్లో మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి. ఫ్రీ షిప్పింగ్ అని చెప్పి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వగలుగుతామండి, చెప్పలేని ఇవ్వలేం కదండి. అది చాలా బాగుంది చూసారా శారీ ఎంత బాగుందో, భలే ఉందండి. మంచి రెడ్ ఎక్స్క్లూజివ్ పీసెస్ అండి. చీరలు క్లియర్గా చివరి వరకు చూడండి, చాలా బాగుంటాయి. అండ్ ఇది చూడండి మంచి వైలెట్ అండి, వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అనమాట. శారీ మొత్తం full creeper design, back side మొత్తం వీవ్ ఎలా వస్తుంది. అండ్ శారీ క్వాలిటీ చూడండి, అండ్ శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగుందో. డ్యామేజెస్ ఆల్మోస్ట్ 99.9% లేవండి. ఎడైనా చిన్నది వస్తే అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఇదిగోండి బ్యాక్ సైడ్ మొత్తం ఇలా ఇలా ఉన్నా కూడా మీకు జరీ ఏం ఇరిటేటింగ్ ఏం లేదండి, బాగుంది, సాఫ్ట్గానే ఉంది. ఇక ఈ ఆనియన్ కలర్కి అయితే ఇక చెప్పలేమండి, చెప్పలేనని మెసేజెస్ అనమాట. Blouse and overall look sari చాలా అఫీషియల్గా ఉంటుందండి. ఆనియన్ కలర్ ప్రజెంట్ మంచి డిమాండ్లో ఉంది. ఆరెంజ్ ఆనియన్ చాలా నడుస్తుంది. సో బ్లౌజ్ అండి, ఇదిగోండి self jacquard with Meena weaving, self weaving వచ్చింది, మీనా వీవింగ్ కూడా వచ్చింది, చూడొచ్చు మీరు. అండ్ బ్యూటిఫుల్ బేబీ పింక్ అండి, పాల్ రోజ్ కలర్ అంటారు కదా, సో ఆ కలర్. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చారు, మనకి చక్కగా భూచక్రాల డిజైన్ ఇచ్చారు బ్లౌజ్కి. అండ్ శారీలో కూడా లోటస్ ఇచ్చారు అండ్ భూచక్రాల డిజైన్ కూడా ఇచ్చారు, బాగుంది. దీనికి కాంట్రాస్ట్లు వేస్తే బాగుంటాయండి. ఇంకా దీని గురించి చెప్పక్కర్లేదండి, యాజ్ యూజువల్ మీకు ఎప్పుడు మనం పెట్టే శారీనే. సో ఇట్లా వస్తుంది కదా శివ. సో ఇది వచ్చేసరికి చక్కగా మీకు ఫెదర్స్ డిజైన్లో చాలా బాగుందండి. అండ్ చూసారా ఇక్కడ హాఫ్ మూన్ విత్ ఫెదర్స్ లాగా ఫెదర్సే కదా, చాలా బాగుంది. ఇది కూడా అన్ఫినిష్డ్ అండి. సో ఇది వైలెట్ అండి. ఫస్ట్ శారీకి దీనికి వేరియేషన్ చెప్తున్నానండి. ఇది వైలెట్ కావాలి అంటే ఇది తీసేస్తాను, కానీ మళ్ళీ ఇది పంపిస్తే ఇది పంపించారని మాత్రం అనొద్దు. దీనికి దీనికి 1000 రెట్లు చేంజ్ ఉందండి, మాకు తెలుస్తుందండి, క్లియర్గానే తెలుస్తుందండి. కాకపోతే మీలో కొంతమంది మాత్రమే అర్థం చేసుకోరు, కానీ ఈ కలర్ అయితే ఇదే పంపిస్తామండి. మీరు పెట్టేటప్పుడు కూడా క్లియర్గా పెట్టండి, వైలెట్టా పర్పుల్ మిక్స్డ్ వైలెట్ అనేది పెట్టండి. ఇది వైలెట్, అది పర్పుల్ మిక్స్డ్ వైలెట్ అండి. సో క్లియర్ కదా. అండ్ వన్ మోర్ ఆరెంజ్ అండి, బ్యూటిఫుల్ ఆరెంజ్. ఇది కూడా ఎంత బాగుంది, ఇందాక చూపించిన శారీ లాంటిది, సేమ్ శారీ, రెండు పీసులు ఉన్నట్టున్నాయి. సో బ్యూటిఫుల్ శారీ అండి. క్లాత్ చూస్తేనే మీకు వీడియోకి అర్థమైపోతుందండి ఎంత బాగుంది ఏంటనేది. సో మంచి పింక్ అండి, బేబీ పింక్.
పాల్ రోజ్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. కిందంతా కూడా మనకి ట్రీస్ అండ్ లీవ్స్ లాగా ఇచ్చారు. యూనిక్గా ఉంది, అఫీషియల్గా ఉందండి శారీ. సేమ్ ప్యాటర్న్లో నేను చెప్పాను కదండి కొత్త కలర్. ఈ కలర్ ఏంటో నాకు కూడా తెలియదండి, ఇప్పుడు నేను గూగుల్లో సెర్చ్ చేయాలి ఇది ఏం కలర్ అనేది. నిత్య, ఈ కలర్ ఏంటనేది నేను కూడా సెర్చ్ చేయాలి. మీకు ఫోన్లో ఏ కలర్ కనబడుతుంది ఆ కలరే కనబడుతుంది. ఇటు చాక్లెట్ బ్రౌన్ అనడానికి కూడా లేదు, బట్ బ్రౌన్ తెలియదు. బట్ ఈ కలర్ ఏంటనేది కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇది కూడా వైలెట్ కలరేనండి, సూపర్గా ఉంది పీస్. చూడండి ఎంత బాగుందో పీస్. ఇన్ కేస్ వాంటింగ్ ఉంటే కనుక ఫాస్ట్గా తీసేసుకోండి, కాంట్రాస్ట్గానే ట్రై చేయండి అండి. శారీ చాలా బాగుంది. ఇది కూడా ఆనియన్ కలర్లోనే మీకు ఫెదర్స్ డిజైన్ అండి. ఇది కూడా సూపర్గా ఉందండి శారీ అయితే మాత్రం ఇట్లా. అండ్ చీరలు అయితే మాత్రం లైట్ వెయిట్ అండి, సూపర్ లైట్ వెయిట్లో ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. అసలు చీరలు చూసారా, ప్రతి చీర చూపిస్తుంటేనే నాకే తీసుకోవాలన్నంత ఇదిగా ఉందన్నమాట, అంత బాగున్నాయి చీరలు అయితే మాత్రం. ఈచ్ వన్ శారీ 1399 అండి. వాంటింగ్ ఉంది అంటే మిస్ చేసుకోకుండా తీసుకోండి. కొన్ని వాటికి ఫినిషింగ్స్ ఉన్నాయి, కొన్ని వాటికి లేవు. అదైతే నేను ఓపెన్గానే చెప్పేస్తున్నాను. కొన్ని వాటికి ఫినిషింగ్స్ ఉన్నాయండి, కొన్ని వాటికి లేవు. 99.9% మిస్టేక్ లేవు. ఏడైనా 1% ఉంటే మాత్రం దయచేసి సర్దుకోండి, ఓకేనా? సో కలర్స్ అన్నీ కూడా చూపించడం అయితే అయిపోయింది. మీనా బుటీస్ చూపించాను, ఇలా ప్లెయిన్స్ చూపించాను. ఎవరికి ఏది వాంటింగ్ ఉంది అంటే అది ఫాస్ట్గా తీసేసుకోండి. దేనందం దాందేనండి. ఇలా ప్లెయిన్ ఉన్న చోట డిజైన్ యూనిక్గా ఇచ్చాడు, కొన్ని కొన్ని చోట మీనాతో లుక్ ఇచ్చారు, అంతే తేడా. బట్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.